సీనియర్ నాయకులు ఉన్నారు, మా మామగారు ఉన్నప్పటి నుంచి కూడా ఉన్న నాయకులు ఉన్నారు. వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా క్లస్టర్ ఇన్ఛార్జీలకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, బూత్ ఇన్ఛార్జీలు ఇక్కడ ఎక్కువగా ఉన్నారని నాకు తెలుసు. మీరందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మన జా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మన యువ నాయకుడు లోకేష్ బాబు గారి ఆదేశాలతో ఈ సభ్యత్వ కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. గత అక్టోబర్ ఇరవై ఆరో తేదీ సభ్యత్వ కార్యక్రమం మొదలైనప్పటి నుంచి మన ఆలూరు నియోజకవర్గం చాలా వెనకబడి ఉన్నింది. గత పది రోజులు నుంచి మాకు లోకేష్ బాబు గారు ఆదేశాలు ఇవ్వడంతో మేము ఇక్కడికి వచ్చాము. ఈరోజు మన ఆలూరు నియోజకవర్గంలో ఈ రోజుటి వరకు ఇప్పటి వరకు ముప్పై ఆరు వేల సభ్యత్వాలు జరిగి ఉన్నాయి. ఆలూరు నియోజకవర్గం వెనకబడి ఉన్న సభ్యత్వంలో వెనకబడి ఉన్నది. ఈరోజు మేము ఫస్ట్ ప్లేస్కి కర్నూలు జిల్లాలోనే మనం ఫస్ట్ ప్లేస్కి వచ్చాము. ఈరోజు రేపటి నుంచి ఈ ఈరోజు రేపటి నుంచి holagunda గ్రామంలో, holagunda మండలంలో మీరు కూడా మీ అందరి సహకారంతో సభ్యత్వాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూ బూత్ ఇన్ఛార్జీలు వీళ్ళందరి సహకారంతో మీరందరూ ఇంకా ఈ holagunda మండలంలో ఎక్కువ సభ్యత్వాలు చేయించాలని చెప్పేసి మన ఆలూరు నియోజకవర్గంని ఫస్ట్ ప్లేస్లో కుదిరితే రాష్ట్రంలో మంచి పొజిషన్లో మనము ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ holagunda గ్రామ మండల నాయకులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.